omsairam. శ్రీ maathrusai సాయి సమర్థిని నిత్యపారాయణ గ్రంథం. సర్వజ్ఞత. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వజ్ఞత అంటే తాను కూర్చున్న స్థలం నుంచే ఎక్కడ ఏమి జరిగినా దానిని గ్రహించగలగడం. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులైన సద్గురు సాయికి ఎక్కడ ఏమి జరిగితే అది తెలియడమే కాక మన మనసులోని మంచి ఆలోచన కానీ చెడు ఆలోచన కానీ ప్రతిదీ ఆయన దృష్టి నుంచి తప్పించుకోలేనిదే అవుతుంది. ఎంతో దూరంలో ఉన్న భక్తుని మనస్సులోని చిన్న మంచి భావాన్ని కూడా గ్రహించి వారిని ఆదరించిన సంఘటనలు, ఏ చిన్న చెడునైనా దానిని ఖండించి భక్తులకు కనువిప్పు కలిగించి మేలు చేసిన సంఘటనలు బాబా అవతార ప్రాముఖ్యతలోని భాగాలే. కాబట్టి ఈ నిజాన్ని మనం ఇప్పుడు ఉదాహరణలతో సహా తెలుసుకొని మన ప్రవర్తన సరిదిద్దుకుంటూ చెడు అలవాట్లను వదులుకొని మంచి అలవాట్లకు ప్రయత్నించి అందులో సఫలీకృతులు అవ్వాలి. ఇందులో చెప్పబడిన ప్రతి కథను జాగ్రత్తగా గమనిస్తే మనం ఏ విషయాన్ని కూడా బాబా నుంచి దాచలేమన్నది స్పష్టంగా తెలుస్తుంది. నానాసాహెబ్ చంద్రోర్కర్. నానాసాహెబ్ చంద్రోర్కర్కి మామలతదారుగా నందుర్బార్ నుంచి పండరీపురానికి బదిలీ అయింది. అతనికి saibaba పై గల భక్తి అనేక ఫలం ఆనాటికి పండింది. ఎందుకంటే పండరీపురమును భూలోక వైకుంఠం అంటారు. అటువంటి పవిత్ర స్థలానికి బదిలీ అవ్వడం అంటే అతను చాలా ధన్యుడు. నానా వెంటనే పండరీకి వెళ్ళి ఉద్యోగంలో చేరాలి. అయితే అతను ముందుగా తన పండరీనాథుడైన ఏక సాయినాథునకు కుటుంబ సమేతంగా వచ్చి నమస్కరించి ఆశీస్సులు అందుకున్న తర్వాతే పండరీ వెళ్ళాలనుకున్నాడు. షిరిడీలో ఎవ్వరికీ ఈ సంగతి ఉత్తరం కానీ కబురు చేయటానికి కానీ అతనికి అవకాశమే లేకపోయింది. నానా కుటుంబంతో షిరిడీ ప్రయాణమైనాడు. సర్వజ్ఞుడైన బాబాకి తెలియనిదేముంది? నానా షిరిడీకి మూడు కిలో కిలోమీటర్ల దూరంలో ఉన్న నీమ్గాం చేరేసరికి షిరిడీ మసీదులో కలకలం మొదలైంది. అప్పుడు బాబా మహల్సాపతి, అప్పాసిందే, కాశీరాములతో మాట్లాడుతున్న వారల్లా హఠాత్తుగా పండరి ద్వారములు తెరిచినారు. కాబట్టి మనం నలుగురం కలిసి భజన చేద్దాం.
ఆనందంగా పాడుదాం, లేవండి. నేను పండరీపురం వెళ్ళవలెను, నేనక్కడనే నివసించవలెను, ఎందుకంటే అది నా ప్రభువు ధామం అని అర్థం వచ్చే పాటతో భజన ప్రారంభించగా భక్తులందరూ తన్మయత్వంతో భజనలో పాలు పంచుకున్నారు. కొద్దిసేపటికి నానా కుటుంబం సహో కుటుంబంతో సహా వచ్చి బాబాకు నమస్కరించి తనకు పండరీపురంనకు బదిలీ అయ్యిందని, బాబాను కూడా తనతో పండరికి వచ్చి అక్కడుండాలని కోరుకున్నాడు. అప్పుడు అక్కడ ఉన్నవాళ్ళు నానా బతిమాల్సిన అవసరం లేదని, బాబానే ఆ భావాన్ని ఇప్పటి వరకు వెలిబుచ్చారని చెప్పగానే నానా బాబా సర్వజ్ఞత్వానికి ఆశ్చర్యపడి బాబా ఊది ఆశీర్వాదాలను అందుకొని బాబా ఆజ్ఞను పొంది పండరీపురికి వెళ్ళాడు. దత్తమందిరం. ఒకసారి నానాసాహెబ్ చందోర్కరు తన తోడల్లుడు బినివాల్యతో కలిసి షిరిడీ వచ్చి బాబా దర్శనం చేర్చుకో చేసుకుని కూర్చుని ఉండగా హఠాత్తుగా బాబా నానాతో, నా సహవాసము ఇన్నాళ్ళు చేసి కూడా ఇలా ఎందుకు చేశావు అని కోపగించారు. దీని అర్థం తెలియక నానా సాయిని ప్రార్థించగా అప్పుడు బాబా కోపర్గాం నుంచి నానా షిరిడీకి ఎలా వచ్చావని ప్రశ్నించగానే నానాకు తన తప్పు తెలిసింది. సాధారణంగా షిరిడీ వచ్చేటప్పుడు నానాసాహెబ్ కోపర్గాంలోని దత్తమందిరంకు వెళ్ళి దర్శించుకొని షిరిడీ వెళ్ళడం ఆనవాయితీ. కానీ ఈసారి అతని బంధువు దత్తభక్తుడైనప్పటికీ అతనిని కూడా వెళ్ళనీయక ఆలస్యమైపోతుందని తిన్నగా షిరిడీ తీసుకువచ్చాడు. అయితే సర్వజ్ఞుడైన దత్తావతారి మన మాతృమూర్తి maathrusai నుంచి తప్పించుకోలేము కదా. ఈ తప్పుకు ప్రాయశ్చిత్తంగా అతను కోపర్గాంలోని గోదావరి నదిలో స్నానం చేస్తుండగా ఒక ముళ్ళు గుచ్చుకొని తీవ్రంగా బాధించిందని నానా చెప్పాడు. దీనిని బట్టి మన గురించి మనకన్నా ఎక్కువగా బాబాకే తెలుస్తుందని, మనను ఉద్ధరించే బాధ్యత కూడా ఆయనదే కాబట్టి నిస్వార్థమైన మాతృప్రేమను కురిపించే సాయి సమర్థుడు తన బిడ్డలు ఎటువంటి తప్పు చేయకుండా అనుక్షణం కాపాడుతుంటాడని తెలుస్తుంది. కొలిమి. పంతొమ్మిది వందల పది సంవత్సరం దీపావళికి ఒకరోజు ముందు బాబా దుని దగ్గర కూర్చుని కట్టెలు కాలుస్తూ ఉన్నారు. దునిలో జ్వాలలు బాగా ఉన్న సమయంలో బాబా హఠాత్తుగా తన చేయిని దునిలో ఉంచి నిశ్చలంగా కూర్చున్నారు. అప్పుడు అక్కడే ఉన్న శ్యామ పరుగున వచ్చి బాబా నడుము దగ్గర రెండు చేతులు వేసి బాబాను వెనుకకు లాగి, బాబా ఈ విధంగా ఎందుకు చేశారు అని ప్రశ్నించాడు.
అప్పుడు బాబా దూర ప్రాంతంలో ఒక కమ్మరి స్త్రీ చంటిబిడ్డను ఒళ్ళో ఉంచుకొని కొలిమిని ఊదుతున్నది. ఇంతలో ఆమె భర్త పిలవగానే తన ఒడిలో పిల్లాడున్న సంగతి మరిచిపోయి ఒక్కసారిగా లేవగానే ఒడిలో ఉన్న పిల్లాడు కొలిమిలో పడిపోయాడు. వెంటనే బాబా చేతిని కొలిమి లోపలికి దూర్చి ఆ బిడ్డను కాపాడ కాపాడానని తన చెయ్యి కాలినా పర్వాలేదు, కానీ బిడ్డ రక్షింపబడడం తనకు ఆనందం కలిగించిందని చెప్పారు. తన ఎదురుగా ఒడిలో ఉన్న బిడ్డ సంగతే కన్న తల్లి మరిస్తే తల్లులకే తల్లులైన ఆ బాబా ఎక్కడో షిరిడీలో కూర్చుని ఆ బిడ్డను కాపాడారు. బాబా చెయ్యి కాలిన సంగతి శ్యామ ద్వారా తెలుసుకున్న నానాసాహెబు చంద్రోర్కర్ బాబా కోసం డాక్టర్ను పంపించగా ఆ డాక్టరు ఎంతగా బ్రతిమాలినప్పటికీ బాబా డాక్టరుకు కనీసం తన చేతిని కూడా చూపించలేదు. కానీ బాబా నిత్యసేవకుడైన కుష్ఠరోగి భాగోజీకి మాత్రం ఈ సేవా భాగ్యం కలిగించారు. చెయ్యి కాలిన రోజు నుండి బాబా సమాధి చెందే వరకు అనగా సుమారు ఏడు సంవత్సరముల పాటు భాగోజీ తన సేవా కార్యక్రమం కొనసాగించాడు. ప్రతిరోజు ఉదయం భాగోజీ బాబా చేతి కట్టును విప్పి నేతితో తోమి తిరిగి కట్టు కడుతుండేవాడు. బాబా గాయం త్వరగానే మానిపోయింది. కానీ భాగోజీ సేవ మాత్రం ఆగలేదు. నిత్యం బాబా లెండీబాగ్కు వెళ్ళేటప్పుడు భాగోజీ బాబాకు గొడుగు పట్టి వెంట నడిచేవాడు. ఈ రకంగా అతని ప్రేమను బాబా ఈ సేవల రూపంలో స్వీకరించి అతనిని ధన్యుణ్ణి చేశారు. పైకి చూడడానికి కుష్ఠవ్యాధితో బాధపడుతున్న దురదృష్టవంతుడిలా కనిపించే భాగోజీ బాబా ప్రథమ సేవకులలో ముఖ్యుడవ్వడం వలన నిజమైన అదృష్టవంతుడు, భాగ్యశీలి. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.